హైదరాబాద్లో కురిసిన భారీ వర్షానికి తోడు ఓ బిల్డర్ అవగాహన లోపంతో ఏడు మంది భవన కార్మికులు గోడ కూలి మృతి చెందిన ఘటన బాచుపల్లి పిఎస్ పరిధిలో చోటు చేసుకుంది. కాగా సంఘటన స్థలాన్ని బాలానగర్ డీసీపీ శ్రీనివాసరావుతో పాటు నిజాంపేట కమిషనర్ సందర్శించారు. బాచుపల్లిలో గల రేణుకా ఎల్లమ్మ కాలనీలో గల ఆర్జన్ రిడ్జ్ కన్స్ట్రక్షన్లో ఘోర ప్రమాదం సంభవించింది. ఆర్జన్ రిడ్జ్ కన్స్ట్రక్షన్ పేరుతో హెచ్ఎండిఏలో అనుమతులతో ఒకటి పాయింట్ ఐదు ఎకరాల్లో సెల్లార్తో పాటు స్టీల్ ఐదు ఫ్లోర్ పర్మిషన్తో సైట్ను డెవలప్మెంట్ చేస్తున్నారు. భవన కార్మికులంతా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ప్రాంతానికి చెందినవారు. కన్స్ట్రక్షన్ ఏరియాలోనే గుడిసెల్లో నివాసం ఉంటున్నారు. కాగా నిన్న కురిసిన భారీ వర్షానికి అదే బిల్డింగ్ కు చెందిన రిటర్నింగ్ వాల్ గుడిసెలపై పడడంతో ఏడు మంది భవన నిర్మాణ కూలీలు మట్టి దిబ్బల కింద మృతి చెందారు. మరో ఐదుగురు కూలీలు తీవ్రంగా గాయాల పాలై స్థానికంగా ఉన్న మమతా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. భవన నిర్మాణ కూలీలపై గోడ కూలిందన్న సమాచారంతో జీహెచ్ఎంసీ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది పోలీసుల సహకారంతో జేసీబీలతో రాత్రంతా కష్టపడి మృతదేహాలను వెలికితీసి గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై బాచుపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అటువంటి భారీ వర్షం సందర్భంగా ఇక్కడ కట్టినటువంటి ఒక వాల్ లేబర్ షెడ్ల మీద కూలిపోవటం వల్ల సెవెన్ మెంబర్స్ చనిపోవటం జరిగింది. ఈ దీనికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోకుండా ఆ వాల్కి స్టా సరైన స్టాండర్డ్స్ మెయింటైన్ చేయకపోవటం, లేబర్ షెడ్స్ కూడా లో లయింగ్ ఏరియాలో వాల్ పక్కన వేయటం వల్ల ఈ వర్షానికి స్లైడ్ అయ్యి ఆ లేబర్ క్యాంప్స్ మీద పడటం వల్ల చనిపోవటం జరిగింది. దీని మీద ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరినీ రెస్పాన్సిబుల్ చేసి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి అదుపులోకి తీసుకున్నాము. వాళ్ళందరినీ రిమాండ్ చేస్తాం.
నిన్న రాత్రి బలమైన గాలులు మరియు వర్షానికి ప్రహరీ గోడ కూలి పక్కనే నివసిస్తున్న భవన కార్మికులు ఏడుగురు మృతి చెందడం జరిగింది. ఈ సంఘటనలో ఆరుగురు బా గాయపడడం జరిగింది. గాయపడిన వారిని ఇమీడియట్గా రాత్రి మన ప్రైవేట్ హాస్పిటల్ హాస్పిటల్లో జాయిన్ చేయించి మెరుగైన వైద్య సహాయం అందించే ఏర్పాట్లు చేయడం జరిగింది. వారంతా ప్రస్తుతం సురక్షితంగా ఉన్నారు. ఈ సంఘటనలో చనిపోయిన ఏడుగురికి రాత్రే మున్సిపల్ సిబ్బంది, పోలీసు మరియు ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వచ్చి వారి మృతదేహాలను గాంధీ హాస్పిటల్కు పోస్ట్ మార్టం నిమిత్తము పంపించడం జరిగింది. ఈ బిల్డర్పై నాణ్యత ప్రమాణాలు మరియు భవన నిర్మాణ కార్మికులకు సేఫ్టీ ప్రమాణాలు ఇవ్వనందువలన అతనిపై కూడా చట్టరీత్యా చర్య తీసుకోవడం జరిగి ఆల్రెడీ కేసు నమోదు చేయడము జరిగింది.
ఘటన జరిగినప్పుడు ఎంతమంది ఉన్నారు సార్?
దాదాపుగా ఈ సంఘటనలో ఈ పక్కనే కార్మికులు దాదాపుగా పది పదిహేను గుడిసెలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది, షెడ్డులు. దాంట్లో ఈ సంఘటనలో ఏడుగురు మరణించడం జరిగింది.
సార్, ఇక్కడ చూడండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.